మన ప్రెస్ విలేకరుల సమావేశంలో విలేకరులకు పేరు పేరున జైభీములు. ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ జి చెన్నయ్యను మాలలకు తీరని అన్యాయం జరిగింది ఈ ప్రభుత్వంలో. 2011లో జరిగిన కులగణన తీసుకొని ఇప్పుడు చేసిండంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి దానికి చైర్మన్ అయిందే మాకు నష్టం. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాదిగల పక్షాన ఉంటాడని గుర్తు. మా తాజాగా ఇప్పుడు కులగణన ఇప్పుడు బీసీలకు చేస్తున్నారు. మాది కూడా కులగణన చేసి న్యాయమైన పద్ధతిగా 8% చేస్తే మాలలకు న్యాయం అవుతుందని మేము భావిస్తున్నాం. మా సీఎం రేవంత్ రెడ్డి అన్న, మీరు శ్రద్ధ తీసుకొని కృష్ణమాదిగకు టైం ఇచ్చి నీవు ఇంటికి పిలిచి కృష్ణమాదిగనే కమిషనర్ అయ్యిండు. కృష్ణమాదిగ చెప్పినట్టు నేను ఇంట అంటుండవు. మాలలో మనోభావాలు దెబ్బతింటుండయి. మాలలు 0 పాయింట్ చేస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు కమిషనరు కృష్ణమాదిగనే అయిపోయా. ABCD వర్గీకరణ ఫైలు కృష్ణమాదిగ చూపించి నీ పక్కల కూర్చోబెట్టి చదువుతుంటే మేము ఏం చేయాలి? అంత కుట్ర జరిగింది మాలల మీద. కుట్ర చేసుకొని.